భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి సందర్భంగా టైనర్పేట మాలకుల సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహావిష్కరణ చేయడం ఎంతో అభినందనీయమని సిఐ మేదర సుధాకర్ అన్నారు. సోమవారం టైనర్పేట వద్ద విగ్రహావిష్కరణ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సర్కిల్ ఇన్స్పెక్టర్ మేదర సుధాకర్ చేతుల మీదుగా విగ్రహ నిర్మాణ అధ్యక్షుడు కామళ్ళ జోజి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. అనంతరం పేదలకు అన్నదానం మరియు పిల్లలకి బుక్స్ పంపిణీ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ జయంతి సందర్భంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం చేసుకోవడం ఎంతో ఆనందాన్ని కలిగించిందని అన్నారు. భారతరత్న బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ ఈ దేశానికి ఎలాగైతే ఈ వ్యవస్థ బాగుండాలని బిఆర్ అంబేద్కర్ చేశారో అదేవిధంగా వీళ్ళందరూ కూడా వర్క్ చేయాలని, ఇతర కులాల వాళ్ళకి కూడా మంచి సందేశాన్ని ఇవ్వాలని పిలుపునిచ్చారు. సమాజం మంచిగా ఉంటే సామాజికంగా కానీ రాజకీయంగా కానీ ఏదైతే వారు అంబేద్కర్ ఆలోచన విధానం ప్రకారం యువత అందరూ కూడా మంచిగా ఉండాలని, అదేవిధంగా ప్రభుత్వానికి కూడా సహకరించాలని కోరుకుంటున్నానని అన్నారు. ఈ కార్యక్రమంలో కామళ్ళ భిక్షయులు, చెవుల దేవదాసు, బోయళ్ళ కృష్ణ, చెవుల మురళి, కామళ్ళ కిషోరు, చెవుల శ్రీనివాస్ బాబు, పావులూరి శివాజీ, ఎర్రమాల ఆనంద్, బొప్పన రాంబాబు, పలతోటి జోషి, బోయళ్ళ శ్రీను తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పగిడిపల్లి పెద్దపాండు గారికి శనివారం ఆనంద్.
ఒకసారి మా ఒకసారి నుంచోండి, ఒకసారి చూడు ఒకసారి బాగా ఒకసారి చూడు.
చాలసీన్ గారు చాలా గొప్ప హై స్కూల్. పావులూరు శివాజీ గారికి.
ఇటు చూడాలి ఇటు.
ఈరోజు టైనర్పేటలో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి జయంతి సందర్భంగా ఏదైతే విగ్రహం ఓపెనింగ్ ఉందో నన్ను పిలిచినారు వీళ్ళందరూ కూడా. కాబట్టి భారతరత్న బాబాసాహెబ్ బిఆర్ అంబేద్కర్ యొక్క ఆశయాలని ఇప్పుడు ఏదైతే వీళ్ళందరూ మంచి కలిసికట్టుగా చేసే విగ్రహం పెట్టుకున్నారో అదేవిధంగా వీళ్ళందరూ కలిసికట్టుగా ఉండి ఈ సమాజానికి, ఈ దేశానికి, అలాగే ఈ వ్యవస్థకి బాగుపడాలని, అదేవిధంగా ఏదైతే బాబాసాహెబ్ గారు ఏదైతే మన బిఆర్ అంబేద్కర్ గారు చేసిన వాళ్ళ ఆలోచన విధానాన్ని వీళ్ళందరూ కూడా ఆకలింపు చేసుకొని వాళ్ళ ఆలోచన విధానంగా వీళ్ళందరూ కూడా వర్క్ చేయాలని, ఇతర కులాల వాళ్ళని ఇతర మతాల వాళ్ళని కూడా సరిసమానంగా చూడాలని ఒక మంచి సందేశాన్ని ఏదైతే విగ్రహం ఇప్పుడు పెట్టుకొని చేస్తున్నారో అదే స్ఫూర్తితో ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. ముఖ్యంగా ఏదైతే అంబేద్కర్ గారు చెప్పారో ఈ మన సమాజం మంచిగా ఉంటే ముందుకు వెళ్తుందనే ఉద్దేశంతో ఆర్థికంగా కానీ సామాజికంగా కానీ రాజకీయంగా కానీ ఏదైతే వారు అంబేద్కర్ గారి ఆలోచన విధానం ప్రకారం యువత అందరూ కూడా మంచిగా ఉండాలని, అలా అదేవిధంగా ఈ ప్రభుత్వానికి ఉన్న ప్రభుత్వాలందరూ కూడా సహకరించాలని నేను కోరుకుంటున్నాను.
ఈ రోజున ట్యానర్పేట 47 డివిజన్లో అంబేద్కర్ విగ్రహం ఆవిష్కరణ చేయడం జరిగింది. అది సుధాకర్ అనే గారి, సిఐ సుధాకర్ అనే గారి చేతుల మీదుగా జరగడం చాలా ఆనందకరంగా ఉంది మాకు. అలాగే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురించి మనం మాట్లాడడం చాలా తక్కువ, నాకు తెలుసు ఆయన గురించి. కానీ అడగని వర్గాలకి ఆశాజ్యోతిగా ఏంటి నిలబడి SC, ST, BC, minority అందరికి కూడా ఒక ఆదర్శంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాసి అందరినీ సమానతత్వంతో నడవమని ఆయన చెప్పిన మాటలు ఈ రోజున మేము ఇలా చేయటం మాకు చాలా ఆనందకరంగా ఉంది. అలాగే నాతో పాటు సహకరించిన మా తమ్ముడు కిషోరే కానీ, దేవదాసే కానీ, బోయిల కృష్ణ గారే కానీ, తర్వాత దేవదాస్ గారే కానీ, వీళ్ళంతా కూడా నాకు సహకరించి నాకు సపోర్ట్గా ఉండి నన్ను ఇక్కడ దాకా తీసుకొచ్చి అన్ని సుధాకర్ గారితో విగ్రహం ఓపెన్ చేయించుకునే దాకా తీసుకొచ్చారు. చాలా ఆనందంగా ఉంది నాకు.
Like, subscribe and press the bell icon for new updates.